శ్రావ్య చాలా ఎమోషన్ అవుతూ ఉంటుంది. అక్కడ మీ అమ్మేమో నందుకి సంబంధాల మీద సంబంధాలు చూస్తుందంట. ఇదిగో నందు కానీ వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నాడే అనుకోని శ్రావ్య కోపంగా మాట్లాడుతుంది. శ్రావ్య, నేను దూరం రానివ్వను కదా అని చెప్పి అతిథి ధైర్యం చెప్తుంది. అక్కడ అవంతిక, కార్తీక్ కూడా అన్ని మాటలు వింటూ ఉంటారు. ఆ అహల్యని ఇంట్లో ఉండనివ్వను, నేను ప్లాన్ రెడీ చేశా అంటూ అతిథి ఇంకా బాటిల్ చూపిస్తూ ఉంటుంది. ఏంటి ఆ బాటిల్ అని చెప్పి శ్రావ్య చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అది ఏంటని చెప్పి అవంతిక అడుగుతుంది. అంటే అహల్యని ఈ ఇంట్లో నుండి, నా గౌతమ్ లైఫ్ నుండి పంపించడానికి నేను తయారు చేసిన మెడిసిన్ అని చెప్పి అతిథి ఇంకా చెప్తూ ఉంటుంది. ఇంకా అహల్య ఎప్పుడైతే భోజనం చేయడానికి వస్తుందో తను తినే ఫుడ్లో ఈ మెడిసిన్ కలిపేదని చెప్పేసి అతిథి ప్లాన్ చెప్తూ ఉంటుంది. శ్రావ్య, కార్తీక్ అలాగే అవంతిక అందరూ ఒప్పుకుంటారు. అనుకున్న విధంగా అహల్య భోజనానికి వస్తుంది. తను తెలియకుండా ముందే ఫుడ్లో మెడిసిన్ కలిపేసి అతిథి రెడీగా ఉంటుంది. ఇంకా అందరూ భోజనం సిద్ధమవుతూ ఉంటారు. ఎప్పుడైతే అహల్య తింటూ ఉంటుంది, ఒకసారిగా అమ్మ అని చెప్పి పొట్ట పట్టుకుని ఏడుస్తూ నొప్పి తట్టుకోలేక అహల్య కింద పడిపోతుంది. ఏమైంది అని చెప్పి గౌతమ్ ఒక పక్క, సుభద్ర ఒక పక్క చాలా టెన్షన్ పడుతూ ఇంకా అహల్యని అడుగుతుంటారు. కానీ అహల్య ఏమాత్రం మాట్లాడలేక ఇబ్బంది పడుతూ ఏడుస్తూ గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది.